Hi friends, welcome to Naidu real estate. మనం ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. ఎంత మంచి సబ్జెక్ట్ అంటే ప్రతి ఒక్కరం ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా. ప్రతి ఒక్కరం ఏం చేస్తాం, సంపాదించామంటే ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్ చేయాల్సిందే. అయితే ల్యాండ్ ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తున్నాం. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎటువంటి ల్యాండ్స్ ఇన్వెస్ట్ చేయాలనే దాని మీద ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాము. అనాథరైజ్డ్ భూములు అంటే ఏంటి, అసలు అనాథరైజ్డ్ సైట్లు మనం కొనొచ్చా కొనకూడదా అనే విషయం మనం మాట్లాడుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడంటే బుడా ఇలా అప్రూవల్స్ ఎన్నో రకాలైన అప్రూవల్స్ వచ్చాయి. కానీ మనకి ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు బ్యాక్కి వెళ్ళినట్లయితే ఇలాంటి సిస్టమ్ పెట్టలేదు ప్రభుత్వం. ఉన్నా కానీ చాలామంది దాన్ని పట్టించుకునే వాళ్ళు కాదు. అలాంటి సైట్లు ఇప్పుడు మనకి పాత సైట్లు అనమాట. అనాథరైజ్డ్ సైట్లు అనేవి చాలా ఓల్డ్ సైట్లు. ఎందుకంటే ఇప్పుడు అప్రూవల్లో 30 అడుగులు రోడ్డు పెడుతున్నారు, 40 అడుగులు రోడ్లు ఇస్తున్నారు అప్రూవల్కి. ఎందుకు లేదంటే అప్రూవల్ ఇవ్వట్లేదు ప్రభుత్వం. కానీ పూర్వం మనకి 20-25 సంవత్సరాల బ్యాక్కి మనకి వేసిన సైట్లు ఏవి కూడా ఒక రూల్స్ అనేవి ఉండవు. 8 అడుగుల రోడ్డు ఉంటుంది, 12 అడుగుల రోడ్డు ఉంటుంది, 7 అడుగుల రోడ్డు కూడా ఉంది, 5 అడుగుల రోడ్డు ఉంది. ఇవన్నీ కూడా రూల్స్కి వ్యతిరేకం అన్నమాట. ఇలాంటివి ఎన్నో సైట్లు మనకి కనిపిస్తూ ఉంటాయి సిటీలో కొనడానికి. ఎందుకంటే వాళ్ళకి ఇవి అన్ని రూల్స్తో ఉండవు. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఇల్లుకి తగ్గట్టు రోడ్డు ఉండదు. ఎందుకు మళ్ళీ మనకి సిటీలో కావాలి, అప్పుడులాగా అప్రూవల్ అయితే సిటీ అవుట్కట్లో ఉంటున్నాయి తప్పితే సిటీలో కావాలి అనుకుంటే ఇలాంటి రూల్స్ పాటించనివి అనాథరైజ్డ్ సైట్లు చాలా ఉంటున్నాయి అన్నమాట. ఇలాంటి సైట్లు మనం కొనవచ్చా? ఒకవేళ జనరల్ అయితే కొనకూడదు, ఒక కొనొచ్చు. ఏ రకంగా కొనొచ్చు? అక్కడ ఆ సిస్టమ్ ఏముంది, ఆ సిచ్యువేషన్ బట్టి మనం మనకు తగ్గట్టు అనుకూలంగా ఉన్నాయా లేవా, ఇలాంటివి ఎన్నో చెక్ చేసుకోవాలి అనాథరైజ్డ్ కొనేటప్పుడు. ఎందుకంటే రేపు ఇల్లు కట్టాలనుకుంటే లోన్ రాదు. మినిమం పాత సైట్లకైతే మాత్రం మనకి రూల్స్ పెట్టకముందు సైట్లకైతే 20 అడుగుల రోడ్డు నుండి 18 అడుగులు 20 అడుగుల రోడ్లు ఉంటే కానీ లోన్ ఇవ్వడు అనమాట. ఇప్పుడు మినిమం అయితే 30 అడుగుల రోడ్డు ఉండాలి. ఇలాంటివి ఎన్నో రోడ్డులు తక్కువ ఉండొచ్చు, లేదా క్రాసులు ఉండొచ్చు, కన్వర్షన్ ఉండదు. ఇల్లు కట్టాలంటే మళ్ళీ కన్వర్షన్కి పరిగెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటేనే గజాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. కనీసం గజాల్లో కన్వర్షన్ చేసి కూడా ఇవ్వరు అనమాట. ఇలాంటి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అనాథరైజ్డ్ సైట్లు అంటే ఏంటంటే ఒక పద్ధతి, ఒక సిస్టమేటిక్ ఉండవు. ఇలాంటి కొనేటప్పుడు ఇలాంటి చాలా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చెక్ చేసుకోవాలి, రోడ్డు ఎంత ఉంది, రోడ్డు చిన్నది ఉందనుకుంటే ఇది ఎప్పుడు మనకి వేశారు వెంచరు, పాత వెంచర్ అయితే మ్యాక్సిమం ప్రభుత్వం కూడా అడ్డదనమాట. ఎందుకంటే పాత వెంచర్లకి రూల్స్ ఏ అప్లై అవ్వవు. ఎందుకు అప్లై అవ్వంటే ఆల్రెడీ 25-20 సంవత్సరాల ముందు వేసినవి ఏం చేయలేం. కాబట్టి ప్రభుత్వం కూడా కొంత 2000 నుండి కొన్ని రూల్స్ పెట్టాయి కాబట్టి ఆ రూల్స్ మార్చి నుండి కొత్తగా వేసిన వాళ్ళకే ఈ రూల్స్ అని అనమాట. కాబట్టి అలాంటి పాత కూడా కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. సో అనాథరైజ్డ్ అంటే ఇంకేంటి, కన్వర్షన్ ఉండవు, గజాల్లో ఉండదు, భూమి రూపంలో ఉంటుంది. మనకి రిజిస్ట్రేషన్ కోసం గజాల్లో ఉంటుంది. కన్వర్షన్ పేపర్ ఉందా లేదా? లేదు. మనకి ఫెయిర్గా ఉండదు భూమి. భూమి మీద ఎప్పుడో వేసినవి కాబట్టి అసలు చచ్చిపోతారు అన్నమాట. 20 సంవత్సరం 30 సంవత్సరాల క్రితం వేసిన వాళ్ళు వెంచర్లు వేసిన చచ్చిపోతారు. అందులో టైటిల్ డీడీ మారిపోవచ్చు, లేదా తాత తండ్రుల నుండి వచ్చేవి ఫెయిర్గా రాకపోవచ్చు. ఇలాంటి ఎన్నో కథలు ఉన్నాయి. అనాథరైజ్డ్ వాటికి ఎన్నో కథలు ఉంటాయి. ప్రతి కథ నా ఛానల్లో చెప్తాను, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనాథరైజ్డ్ యొక్క ఒక్కొక్క కథ మీరు వింటే నిజంగా ఇలా ఉంటారా జనాలని కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా మీరు విజ్ఞానం తెలుసుకొని మన ఛానల్లో ఇలాంటి ఇబ్బందులు పడకుండా మంచి ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోండి. అనాథరైజ్డ్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అవి కూడా ఒక వీడియో చేస్తాను. అంతేకాదు అనాథరైజ్డ్ కొనేటప్పుడు ఎంతవరకు మనం బ్యాక్కి చెక్ చేసుకోవాలి లింకులు అనేవి. ఒక బ్యాంకు లోన్ ఇవ్వాలనుకుంటే మనకి 7 లింకుల వరకు, ఒక్కొక్కరైతే 30 లింకుల వరకు కూడా చెక్ చేస్తారు అన్నమాట. ఎందుకు? బ్యాంకోడు మోసపోకుండా వాడు జాగ్రత్త పడుతుండు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ సైటు నచ్చిందా కొనేసామా, తర్వాత ఎంత ఇబ్బంది అయినా పడుతున్నాం. ఎందుకు లక్షల్లో పోసేస్తున్నాం అండి, ఒక్క రూపాయి కాదు 2 రూపాయలు కాదు, కాదు టైం తీసుకుని 1 వీక్ ఇబ్బంది ఏం లేదు, ప్రతి చెక్ చేసుకోండి. కాబట్టి తక్కువగా వస్తుందని ఊరికెళ్ళి కొనేయడం, తక్కువకి వస్తుంది ఆ ఏరియాలో అనుకుంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉండి ఇచ్చేస్తానని దాని అర్థం. ఆ ఏరియాలో ఒక రేటు ఉండి నీకు వేరే దగ్గర తక్కువకి వస్తుంది అదే ఏరియాలో అంటే వేగంగా వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేవద్దు. అడ్వాన్సులు ఎవరు రిప్లై ఇవ్వట్లేదు. ఆ రోజు మనుషులు పోయారు, ఇప్పుడు కొత్త మనుషులు వచ్చారు. కాబట్టి అడ్వాన్స్లు ఎంత పడితే అంత ఇచ్చేవద్దు, అనవసరంగా లాస్ అవ్వద్దు. ఫస్ట్ అన్నీ చెక్ చేసుకున్నాక, అదే టైం లేదు అని అంటాం చూడు, టైం లేదు చెక్ చేసుకుని కూడా టైం ఉండదు. మనం లక్షలు పెట్టి కొంటున్నప్పుడు టైం స్పెండ్ చేయకపోతే ఎలా? టైం స్పెండ్ చేయాలి కదా. ఒకే మీడియేటర్ నమ్మండి, కరెక్ట్ అయిన మీడియేటర్ని ఎంచుకోండి. అందులోకి అనాథరైజ్డ్ కొనేటప్పుడు మీడియేటర్ కంపల్సరీ. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ట్రాన్సాక్షన్ ఇబ్బంది ఉన్నా, లేదా మీ నుండి వాళ్ళకి ఇబ్బంది ఉన్నా, వాళ్ళ నుండి మీకు ఇబ్బంది ఉన్నా ఒక దగ్గరికి కులికి తేగలడు. మీడియేటర్ లేకుండా డైరెక్ట్ ఎవ్వరు కొనొద్దు. వాళ్ళకి ఇచ్చేది ఎంత అంటే 10 రూపాయలు. 10 రూపాయలు కొంటే ఆలోచిస్తారా, లక్షల్లో లాస్ అవుతారా?
మీడియేటర్ లేకుండా ఏ పని జరగదు, బిజినెస్ అనేది ఆగిపోతుంది. మీడియేటర్ అనేది మెయిన్. వాడు నేను అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. మీడియేటర్ని బతికించండి, బిజినెస్ని పెంచండి. అనాథరైజ్డ్ భూమి కొనేటప్పుడు మాత్రం మీడియేటర్ కంపల్సరీ. సైట్లలో ఎక్కువ మంది మోసపోతున్నారు అనాథరైజ్డ్ కొనేటప్పుడు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, నీకు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి కూడా తెలియదు. ఎందుకంటే కింద లింకులు వాళ్ళు కూడా చెక్ చేయరు. లోన్కి లేకపోతే ఇంకో పనికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు దాని యొక్క ప్రాబ్లం తెలుస్తుంది అనమాట. అలాంటి కథలు ఎన్నో మన ఛానల్లో చెప్తాం. ఒక్కొక్క కథ వింటుంటే ఓహో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకి ఉంటాయా అనేది తెలుస్తుంది అనమాట. అనాథరైజ్డ్ అనేవి కొనేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి ప్రతి కస్టమర్. ఇది నేను చెప్పాల్సింది. నా ఛానల్ చూస్తే మాత్రం మీకు సంపూర్ణమైన జ్ఞానం వస్తుంది. ఎలాంటి సైట్ ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలాంటి సైట్ కొనకూడదు అన్నీ చెప్తాను. మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. చాలామందికి ఇంపార్టెంట్ కూడా ఈ సబ్జెక్ట్. Thank you.